శ్రీ మహావిష్ణువు శేషతల్పంపైనే ఎందుకు నిద్రిస్తాడు? శ్రీ మహావిష్ణువు రూపాన్ని ఎన్నో సినిమాలలో అలాగే చిత్రపాటల్లో వివిధ రకాలుగా చూపిస్తుంటారు, మనం చూశాం కూడా. కొన్ని చోట్ల గరుడ రథాన్ని నడిపినట్టుగా చూపిస్తే చాలా మటుకు శంఖచక్ర గదా పద్మాలతో శ్రీ మహావిష్ణువుని చిత్రించారు. మరికొన్ని చోట్ల మహావిష్ణువు అనంత సాధ్య అనే శేషతల్పంపై శయనిస్తున్నట్టు చిత్రపటాలు ఉన్నాయి. అనేక తలలు కలిగిన ఈ మహాసర్పంపైనే మహావిష్ణువు విశ్రాంతి తీసుకునేందుకు శయనిస్తాడని అంటుంటారు. హిందూ ధర్మం ప్రకారం ఈ మహాసర్పాన్ని శేషనాగుగా పేర్కొంటారు. ఈ చిత్రీకరణకు తగిన ప్రాముఖ్యం ఉంది. అదేంటంటే పాప సముద్రం నుంచి ప్రపంచాన్ని సురక్షితంగా పునరుద్ధరించే శ్రీ మహావిష్ణువు అనేక అవతారాలెత్తారు. శ్రీ మహావిష్ణువు యొక్క వాహనం గరుడ వాహనం. అయితే శేషనాగుతో శ్రీ మహావిష్ణువుకు ఉన్న అనుబంధం ఏమిటి? శ్రీ మహావిష్ణువు శేషతల్పంపైనే ఎందుకు శయనిస్తారు అనేవి ఆశ్చర్యంగా ఉంటాయి. ఆ ఆశ్చర్యాలేంటో మనం నివృత్తి చేసుకుందాం. శ్రీ మహావిష్ణువు ఈ ప్రపంచం మొత్తం పాప సముద్రంలో మునిగిపోయిన సమయంలో ప్రపంచాన్ని పునరుద్ధరించటానికి తరలివస్తాడని అంటారు. శేషనాగు అనంతానికి సూచిక. అనంతం అంటే అంతులేనిది. మానవజాతికి అనుకూలంగా ఉండమని సమయాన్ని ఆదేశిస్తాడు శ్రీ మహావిష్ణువు. అందుకే విష్ణువు శేషతల్పంపై నిద్రిస్తాడని అంటారు. మహావిష్ణువుకు చెందిన మరో అవతారంగానే శేషతల్పాన్ని పరిగణిస్తారు. ఈ ప్రపంచాన్ని రక్షించేందుకు ప్రతిసారి మహావిష్ణువు అవతరిస్తూనే ఉన్నాడని పురాణాలు చెప్తున్నాయి. హిందూ ధర్మం ప్రకారం శేషనాగు శ్రీ మహావిష్ణువుకు చెందిన ఒక శక్తి. అందుకే విష్ణుమూర్తి తనకు చెందిన శక్తిపైనే శయనిస్తారు. హిందూ పురాణాల ప్రకారం శేషనాగు తనలో నవగ్రహాలను కలిగి ఉండి విష్ణుమూర్తిని ఆరాధిస్తూ ఉంటుంది. ఈ విశ్వాన్ని సంరక్షించేందుకు విష్ణుమూర్తి నవగ్రహాలకు నిలయమైన శేషనాగుపై శయనిస్తారట. శేషనాగు కేవలం మహావిష్ణువుకు శయనతల్పంలాగే కాకుండా మహావిష్ణువుకు రక్షగా కూడా ఉంటుంది. హాస్యాస్పదంగా ఉందా? అయితే మరి కాస్త గమనిద్దాం. నందుడి ఇంటికి బుజ్జి కృష్ణుణ్ణి వసుదేవుడు తీసుకెళ్తున్నప్పుడు ఎదురైనటువంటి కల్లోలభరిత తుఫాన్ నుంచి శేషతల్పమే రక్షించిందని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి శేషనాగు భగవాన్ విష్ణువుకి రక్షగా కూడా వ్యవహరిస్తోంది. శేషనాగు మహావిష్ణువుల మధ్య కలిగిన అనుబంధం విడదీయరానిది. ఈ ప్రపంచంలోనున్న చెడును పారద్రోలడానికి జరిగిన మహాయుద్ధంలో శేషనాగు విష్ణుమూర్తికి ఎంతగానో సహాయపడింది. త్రేతాయుగంలో శేషనాగు లక్ష్మణుడి అవతారంలో ఆవిర్భవించాడు. ద్వాపరయుగంలో బలరాముడిగా అవతరించాడు. ఈ రెండు అవతారాలలో రాముడికి అలాగే కృష్ణుడికి తన వంతు సహాయం అందించాడు. అందుకే విష్ణువు శేషనాగుపై శయనించటంపై ప్రాముఖ్యత ఉంది. శేష అనగా సంతులనం, పైగా సర్పం సమయానికి సూచిక. శేషతల్పంపై శ్రీ మహావిష్ణువు నిద్రిస్తున్నారంటే దేనికి అతీతం కాకుండా సమయాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకున్నారని అర్థం. ఎంత అద్భుతంగా ఉంది, ఎంత ఆసక్తికరంగా ఉంది. ఇలాంటి అంశాలు అనేకం మా దగ్గరున్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ చక్కని సలహాల్ని సూచనల్ని కూడా మాకు అందించడం. అందిస్తారు కదా.